Hi, I'm Doctor Mahi Bharadwaj. బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది నాలుగు రకాల బ్లడ్ వెజల్స్ ద్వారా జరుగుతుంది. దాంట్లో vertebrals and carotid blood vessels ద్వారా బ్రెయిన్కి బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరుగుతూ ఉంటుంది. కానీ అబ్బాయిలు సెలూన్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళని ఈ మెడలో అటు ఇటు తిప్పుతూ ఉంటారు, టక్ టక్ మని కొంచెం ఫోర్స్గా చేస్తూ ఉంటారు. దాంతో రిలాక్సేషన్ కోసం నెక్ మసాజులు చేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో ఈ బ్లడ్ వెజల్స్ క్లాట్ అయ్యే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. క్లాట్స్ ఎప్పుడైతే వస్తాయో పక్షవాతం హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. దీంతో పాటు బ్యూటీ పార్లర్కి వెళ్ళేటప్పుడు హెయిర్ వాష్ చేసేటప్పుడు ఆ వాష్ బేసిన్లో హెయిర్ నెక్ను పెట్టేసి వాష్ చేస్తూ ఉంటారు. దీంతో పాటు నెక్ మసాజులు కూడా చేస్తూ ఉంటారు. ఇలాంటి సందర్భాలలో చాలా అలర్ట్గా ఉండండి. నెక్ పైన ఫోర్స్ఫుల్ కానీ లేదా స్ట్రెస్తో కానీ బరువుతో కానీ మసాజ్ చేయడం వల్ల కానీ లేదా ఫోర్స్గా అటు ఇటు తిప్పడం వల్ల కానీ క్లాట్స్ వస్తాయి. దాంతో పక్షవాతం కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. దీన్ని దృష్టిలో పెట్టుకొని అలర్ట్గా ఉండి ఫోర్స్ లేకుండా ఇలాంటి వాటిని ఎంటర్టైన్ చేయండి.